మహాపరిశుద్ధులను సర్వోన్నతుడైన దేవుని యొక్క సమ్ముఖాన కూడి ఉన్న ప్రియ శ్రేష్టమైన సంఘానికి, అదే రీతిలో లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకును తండ్రి అయిన దేవుని యొక్క నామపేట మీకు అందరికీ వందన తెలియజేస్తున్నా. ఈ దినము పరిశుద్ధుడైన దేవుడు తన వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడే అంశము లూకా సువార్త 21వ అధ్యాయము మొదటి 4 వచనాలు ఈ రీతిగా రాయబడినాయండి. కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజంగా చెప్పుచున్నాను. వారందరూ తమ కలిగిన సమృద్ధి నుండి కానుకలు వేసిరి గాని ఈమె తమ లేమిలో తన కలిగిన జీవనమంతే వేసెనని వారితో చెప్పెను. ఈరోజు మన యొక్క ధ్యానాంశము పేద విధవరాలు యొక్క అర్పణ. పేద విధవరాలు యొక్క అర్పణ మన అర్పించే విధానములో దేవుడి మెచ్చేదిగా ఉండాలండి. దేవునికి ఇష్టం కలిగించేదిగా ఉండాలి. ఏది మనము దేవుని యొక్క సమ్ముఖాన్ని అర్పించినా ఆ అర్పణలో దేవుడు ఆ అర్పణను స్వీకరించకపోతే దానివల్ల ప్రయోజనం అంటూ ఏమీ లేదు. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా పేద విధవరాల యొక్క అర్పణలో కూడిన శ్రేష్టత గురించి మనము ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యం ద్వారాగా దేవునికి ఎలా ఇవ్వాలి అన్న అంశము అపోస్తలుడైన పౌలు ధారాళంగా ఇవ్వాలని, ఉత్సాహంతో ఇవ్వాలని, వర్ధిల్లిన కొలది ఇవ్వాలని, త్యాగపూరితంగా ఇవ్వాలని యేసు ప్రభు కొండమీద ప్రసంగంలో అంటాడు. మీరు అర్పణ అర్పించినప్పుడు రహస్యంగా ఇవ్వాలని, తర్వాత దేవునికి ఇచ్చేటలో విశ్వాసులు యోగ్యత కనబడాలని, ఈ రీతిగా చాలా యొక్క విధాలుగా దేవుడు అర్పించే అర్పణ గురించి రాసి ఉన్నాడండి. మనం పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులు మనం చూడగలం వారు అర్పించిన విధానం. దాచుకొనిన సైనికుడు ఎవరు అంటే ఆకాను. తన అర్పణ దేవునికి అర్పించాల్సింది, దేవుని సన్నిధిలో సమర్పించాల్సింది దాచుకున్నాడండి. దాచుకున్న సైనికుడు, దాచుకున్న శిష్యుడు అననీయ తనకున్న దానిలో దాచుకున్నాడండి. దాచుకున్న మరొక వ్యక్తి ఎవరంటే దాసుడు, ఎవరంటే గెహాజీ. వీరందరూ దాచుకున్నారు. దాచుకున్న దానికి ఏమైనా ఆశీర్వాదం చూచారంటే ఆశీర్వాదం చూడలేదండి. దాని యొక్క విధానం చూచినప్పుడు ఆకాను కూతురి మీద ఉగ్రత వచ్చింది, తర్వాత గెహాజీ మీదకి రోగం వచ్చింది. వీరు దాచుకున్న దానికి మన అననీయ సఫీర మీద ఉగ్రత వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈ దినాన ఎందుకు ఈ యొక్క వాక్య భాగంలో దేవుడు మనతో మాట్లాడని ఆశపడుతున్నా నాకు తెలియదు, కానీ నువ్వు అర్పించే అర్పణ శ్రేష్టత కలిగింది ఉండాలి. నువ్వు అర్పించే అర్పణ అమూల్యత కలిగి ఉండాలి. నువ్వు అర్పించే అర్పణలో దేవుడు స్వీకరించే అర్పణగా ఉండాలి. ఇద్దరు భక్తులు దేవుని సన్నిధికి వచ్చారండి. ఒకరు కయీను గారు, మరొకరు హేబెలు గారు. ఇద్దరు మంచి అర్పణ తీసుకొచ్చారు. ఒక ఆయన పొలం నుంచి అర్పణ తీసుకొచ్చారు, మరొక ఆయన గొర్రెల నుంచి అర్పణ తీసుకొచ్చారు. కానీ వారు అర్పించే విధానం చూచినప్పుడు దేవుడు కయీను అర్పణ కన్నా హేబెలు యొక్క అర్పణ మీద లక్ష్యం ఉంచడం అని రాయబడింది. హేబెలు యొక్క అర్పణ దేవుని యొక్క హృదయాన్ని దోచుకునే అర్పణ. హేబెలు యొక్క అర్పణ దేవుని యొక్క మనస్సును దోచుకునే అర్పణ. ఏదైనా మనం దేవుని యొక్క సన్నిధిలో ఒక విధవరాలు గురించి దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నాం. హేబెలు అర్పణ, తర్వాత కయీను అర్పణ, ఈ యొక్క విధవరాల యొక్క అర్పణ మనం చూసినప్పుడు ఈ యొక్క 4 వచనాలే ఉంది, కానీ ఈ తల్లి యొక్క జీవితంలో అమితమైన ఆశీర్వాదాలు దాగున్నాయండి. తన దగ్గర 2 కోసలు మాత్రమే ఉన్నాయి. ఆ 2 కోసలు తప్ప తన ఆస్తి అంటూ ఇంకేమీ లేదు. ఇప్పుడు దేవునికి ఇవ్వాలా లేదన్న విషయంలో ఈ తల్లి నిస్సందేహముగా సంకోచించకుండా ఆ అర్పణ ఏ రీతిగా అర్పించినది యేసు ప్రభు స్వయాన చూచిన మాటలను ఆయన వైద్యులకు లూకా గారి ద్వారా రాసి పెట్టారండి. ఇప్పుడు మనం గమనించినప్పుడు ఈ తల్లి కనపరిచిన 5 విషయాలు మీ మధ్య ఉంచాలని ఆశపడుచున్నాను. ఈ తల్లి కనపరిచిన మొట్టమొదటి విషయం ఏంటంటే విశ్వాసముతో కూడిన అర్పణ అండి. ఇది విశ్వాసంతో దేవునికి సమర్పించిన అర్పణ. ఆ 2 కాసులు గురించి తను ఏమాత్రం కూడా ఆలోచించలేదండి. నా దేవునికి నేను ఇవ్వాలి అన్న తలంపు తప్ప ఈ తల్లికి మరొక కోసాన మరంటూ ఏమీ ఆలోచన లేదు. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారా నువ్వు విశ్వాసమును కనుపరిచినప్పుడు ఆ విశ్వాసహితమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయండి. విశ్వాసంతో నువ్వు ఏది చేసినా సరే, ఏది మనము దేవుని సన్నిధిలో మనం సమర్పించినా సరే, అది మన జీవితాలకు మన కుటుంబాలకు అమితమైన ఆశీర్వాదాలు సమకూరుతాయండి. మనము అర్పణ అర్పించినప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఈ చాలామంది యొక్క అర్పణ ఎలా వేస్తారంటే, కానుక పెట్టెలోకి అర్పించినప్పుడు వారు ఇష్టానుసారంగా వేస్తారండి. కానీ నువ్వు అర్పించే అర్పణ నీ కుటుంబంలో నీ యొక్క కష్టార్జితము, నీ కష్టార్జితం నుంచి నువ్వు అర్పించిన అర్పణ అండి. అందుకే జ్ఞాని సొలొమోను రాస్తాడు, నీ చేతుల కష్టార్జిత నీవు అనుభవించదవు. ఆ అనుభవించడానికి దేవుని యొక్క సన్నిధిలో సమర్పిస్తున్నావు. నీ సమర్పణ ఎలాగుండాలో తెలుసా? అది దేవుడు మెచ్చే రీతిగా ఉండాలండి. ప్రభువా, నాకు ఇచ్చిన ఈ కొద్దిపాటి కానుకలను నీకు అర్పిస్తున్నాను. విశ్వాసయుతంగా నువ్వు అర్పించినప్పుడు ఆ విశ్వాసయుతమైన అర్పణలో దేవుడు దాన్ని స్వీకరిస్తాడండి. ఏదో దేవుడు మన దగ్గర మామూలుగా తనకి లేక మన దగ్గర తీసుకునేది కాదండి. నువ్వు అర్పించిన అర్పణ చాలా శ్రేష్టమైనది. నువ్వు దేవుని యొక్క సముఖాన దేవుడు మన జీవితంలో చేస్తున్న మేలులను, దేవుడు మన జీవితంలో చేస్తున్న ఉపకారాలను నువ్వు జ్ఞప్తి తెచ్చుకొని, ప్రభువా నాకు ఇచ్చిన ఆదాయంలోంచి నేను నీకు అర్పిస్తున్నాను నాయన, దీన్ని నువ్వు స్వీకరించు. ఆ యొక్క స్వీకరించే ఆ పద్ధతి ఎలాగ ఉండాలంటే, దేవుడు స్వీకరించడానికి దేవుడు చూసేది విశ్వాసముతో నువ్వు అర్పించిన అర్పణగా ఉండాలండి. మన ఇష్టానుసారమైన అర్పణగా ఉండకూడదండి. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాస్తున్నాడు, ఈ తల్లి చేసిన ఉత్తమమైన పని ఏంటంటే, తన దగ్గర రెండు కాసులే ఉన్నాయి, కానీ ఆ రెండు కాసుల గురించి మాత్రం ఆలోచించకుండా, తర్వాత తన భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దేవునికి అర్పించడానికి వెనకంజ వేయకుండా ముందుకు సాగిందండి. అందుకే పరిశుద్ధ గ్రంథములో 2024 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటన పరిశుద్ధాత్మ దేవుడు ఈనాటికి రాయించి పెట్టాడండి. ఈ తల్లి చేసిన రెండో కార్యము, ఆ అర్పణలో ఏమి కనిపించిందంటే ప్రేమతో కూడిన అర్పణ అండి. ప్రేమను కనుపరిచింది. నా తండ్రి, ఈ రెండు కాసుల కన్నా నువ్వే నాకు ముఖ్యమయ్యా, నాకు ఈ రెండు కాసుల కన్నా నువ్వు నాకు చాలా ముఖ్యమైన వ్యక్తివి. తన ప్రేమను కనపరిచిందండి. దేవుడు అబ్రాహాము గారిని అడుగుతాడు, అబ్రాహ్మ, నీకు ఒక్కగా నువ్వు నా కొడుకుని తీసుకెళ్ళి మోరియా పర్వతాన్ని తీసుకెళ్ళు, అక్కడ నేను నీకు చూపించు పర్వతం ఒక దాని మీద నువ్వు అర్పణ అర్పించమని చెప్పినప్పుడు అబ్రాహాము బయలుదేరి వెళ్ళిపోయాడండి. ఏమాత్రం ఆలోచించలేదు, తన కుటుంబంతో సంప్రదించలేదు, తన యొక్క భార్యతో సంప్రదించలేదు. దేవుడు చెప్పాడు, నేను చేయాలి, that's all. అది దేవునికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆ ప్రేమతో అర్పణ అర్పించడానికి బయలుదేరి వెళ్ళాడండి. ఈ బయలుదేరి వెళ్తున్నప్పుడు అంతా కూడా మౌనం వహించాడు తప్ప ఎవరితో సంప్రదింపలేవు. మీరు ఎక్కడ పనివారితో ఎక్కడ అక్కడ చేరిన తర్వాత మాట్లాడాడండి. తన కొడుకు మాత్రము, నాయన అన్నీ ఉన్నాయి నాయన, కట్టెలు ఉన్నాయి, కట్టె ఉంది, అన్నీ ఉన్నాయి, గొర్రె లేదు నాయన అంటే దేవుడే చూసుకుంటాడని చెప్పి మాట ఇచ్చాడు. కానీ తన యొక్క ఏ రీతికి కూడా ఏమీ మాట్లాడకుండా, తన మనసు మారకుండా దేవునికి మామూలుగా విశ్వాసంతో వెళ్ళిపోతున్నాడండి. విశ్వాసంతో వెళ్ళిపోతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఇక్కడ దేవుడు ఇక అబ్రాహాము గారి జీవితంలో మనం చూసినప్పుడు అక్కడ అబ్రాహాము గారు కనపరిచిన ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? నా తండ్రి, నా వృద్ధాప్యంలో నన్ను ప్రేమించి నా కొడుకునిచ్చేవే, ఇప్పుడు నువ్వు బలి నర్పిస్తు, నువ్వు కోరుతున్నావు, ఇప్పుడు నాకు ఇచ్చిన కొడుకును నువ్వు సమర్పించమంటున్నావు, ఇప్పుడు నాకు ఇచ్చిన కొడుకును నువ్వు బలి అడుగుతున్నావు. నాయన, నువ్వు నన్ను పరీక్షిస్తున్నావా? నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నావా? నా నమ్మికను పరీక్షిస్తున్నావా? నా తండ్రి, నా కొడుకు కన్నా నువ్వే నాకు కావాలయ్యా. అది షో చేశాడండి, అది నిరూపించాడు. ఈరోజు దేవునికి సందు కూడిన ప్రియ సంగమా, మన అర్పణ శ్రేష్టమైనదిగా ఉండాలి అంటే దేవుని దగ్గర నువ్వు ఏ రీతిగా ప్రేమతో అర్పిస్తున్నావో ఆ ప్రేమతో కూడిన అర్పణ ఇస్తున్నావు, అది దేవుడు చూస్తాడండి. మనం వేసే కానుక కాదు ముఖ్యము, నువ్వు ప్రేమతో కలిగి ప్రేమను దానిలో నింపి, నాయన నాకు ఇచ్చిన ప్రతి ఒక్క కష్టార్జిత నుంచి నా ప్రేమతో నేను సమర్పించే కానుక అయ్యేది. నీకు ప్రేమ ఉందండి అర్పణలో? మన వేసే అర్పణలో ప్రేమ ఉందా? మన వేసే అర్పణలో విశ్వాసంతో ఉందా? ఈ పేద విధవరాలు దేవుని యొక్క సన్నిధిలో ప్రేమతో సమర్పిస్తుందండి. నా తండ్రి, నాకు ఈ రెండు కాసుల కన్నా నీ మీద నాకు ఎక్కువ ప్రేమ ఉంది నాయన. నాకు ఈ రెండు కాసులు ముఖ్యం కాదు, నా జీవనం అంతా ఈ రెండు కాసులే, నా బ్రతుకంతా ఈ రెండు కాసులే, ఆ విషయం నాకు తెలుసు. కానీ దానికన్నా నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా. ఇది తన ప్రేమతో వ్యక్తం చేస్తుందండి. మూడో సత్యము ఇక్కడ చూపించిన మూడోది యథార్థతతో కూడిన అర్పణ అండి. మూడో అర్పణ ఇది యథార్థత. ఇందులో మాయాభరమం లేదు, ఇందులో అబద్ధం లేదు, ఇందులో దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఆ రెండు కాసులు తప్ప ఇంకేం దాచుకున్నది ఇంట్లో ఎక్కడ దాచుకున్నది లేదు. అక్కడ అననీయ దాచుకున్నాడండి, తద్వారా ఫలితాన్ని కొని తెచ్చుకున్నాడు. కానీ ఈ తల్లి ఉన్న రెండు కాసులు కూడా దేవునికి అర్పించడానికి వచ్చేసిందండి. యథార్థత కలిగిన అబద్ధం లేకుండా దేవుని సన్నిధిలో ఉన్న విషయాన్ని నిక్కచ్చిగా చెప్తుందండి. ప్రభా, నాకు ఈ రెండు కాసులు తప్ప ఇంకేం లేవు నాయన, ఈ రెండు కాసులు తప్ప నాకేం లేవు నాయన, నీకు అర్పించడానికి ముందుకు పోతున్నా. దేవుడు మన అర్పణలో చూస్తుంది యథార్థత చూస్తాడండి. యథార్థతతో కూడిన అర్పణ ఎప్పుడైతే నువ్వు అర్పిస్తావో అది నీ కుటుంబానికి మేలు, నీ కుటుంబానికి ఆశీర్వాదం. యథార్థత లేకుండా నువ్వు ఏదైతే నీకు కలిగిన దానిలో నువ్వు దేవునికి ఇవ్వాల్సిన దానికన్నా నువ్వు తక్కువ ఇచ్చి లేమి కొని తెచ్చుకున్న వారు ఈ లోకంలో ఉన్నారండి. దేవుని ఆత్మ చెప్తుంది, నువ్వు ఇలాగ అర్పించమని చెప్తే ఆ రీతిగా మనం సమర్పించకుండా మనము అన్యత వేరే విధంగా మనం సమర్పించినప్పుడు ఆ అర్పణలో ఆశీర్వాదం ఉండదండి. ఈ తల్లి చేసిన మూడో పని ఏంటంటే యథార్థతతో కూడిన అర్పణ అండి. నాలుగో అర్పణ, ఈ తల్లి సమర్పణతో కూడిన అర్పణ అండి.
ఈ తల్లి యొక్క అర్పణ ఎంత ప్రాముఖ్యమైన, ఎంత శ్రేష్టమైన అంటే తన జీవనమంతయు అక్కడ సమర్పించేసిందండి. సమర్పణ దేవుడు మెచ్చుతాడండి. సమర్పణ దేవుడు ఇష్టపడతాడు. సమర్పణ దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదం సమకూరుస్తుంది. సమర్పించుకున్న వారు సంపూర్ణంగా సమర్పించుకోవాలండి, సగసగం కాదు. అందుకే ఈ దినాన్ని వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ విధవరాన్ని దేవుడు చూస్తున్నప్పుడు, అక్కడ చందా పెట్టి దగ్గర వేస్తున్న విధవరాలు చూస్తున్నప్పుడు యేసు యొక్క మనసును దోచుకున్న ఆ పేద విధవరాలండి. అక్కడ అందరూ కూడా వారి యొక్క కలిమిలోంచి వారు కానుక వేస్తున్నారు. కానీ ఈ విధవరాలు ఆమె పేదరికంలోంచి సంపూర్ణ సమర్పణిస్తుందండి. కలిమిలో వచ్చిన కానుకలు ఉన్నాయి, లేమిలో వచ్చిన కానుకే దేవునికి ఇష్టమైన కానుక అండి. ఇది తప్ప నాకు ఇంకేమీ లేదు నాయనా, ఇది తప్ప నాకు ఇంకేమీ లేదు నాయనా అని నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి అందులోంచి నువ్వు దేవుడు కానుకను సమర్పించమంటున్నాడండి. మనం సమర్పించలేము. ఒకసారి ఎలీషా గారి దగ్గరికి వచ్చిందండి ఒక తల్లి గారు. అయ్యా, నేను చూస్తే నా భర్త చూస్తే ఆ యొక్క చనిపోయాడు, నేను చాలా నా యజమానుడు వచ్చి బిడ్డలు దిద్దం తీసుకెళ్ళిపోతున్నాడు, నేను చాలా కష్టంలో ఉన్నానయ్యా, నేనేం చేయాలంటే అక్కడ ఎలీషా అన్నాడు, అమ్మ నీ దగ్గర ఏముందో చెప్పు, ఏం చేయాలో చెప్తాను. మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని యొక్క సముఖానికి వచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా నువ్వు దేవుని దగ్గర ఏముందో నువ్వు చెప్పగలవా అంటే ఆ చెప్పే స్థితిలో మనం లేవండి. దేవుని యొక్క వాక్యం దాన్ని మాట్లాడుచున్నాడు. దేవుని యొక్క సముఖం, అమ్మ నీ దగ్గర ఏముందో చెప్పంటే, అయ్యా నాకు ఇచ్చిన బిడ్డలు ఉన్నారయ్యా, నాకు ఇచ్చిన వ్యాపారం ఉందయ్యా, నాకు ఇచ్చిన సంపద ఉందయ్యా, నాకు అది ఇచ్చే ఇది, దేవుని సన్నిధిలో ఒప్పుకునే స్వభావం కలిగిన వారు లోకంలో చాలా అరుదండి. కానీ ఈ తల్లి చెప్తుంది, ప్రభా నాకు ఈ యొక్క 2 కాసులు తప్ప ఇంకేం లేవు నాయన, అయినా సరే నీకు సమర్పించడానికి నేను ముందుకు వెళ్తున్నాను. అబ్రాహాము గారు దేవునితో చెప్తున్నాడండి, నాకు ఈ కొడుకు కన్నా నాకు ఇంకెవరు లేరయ్యా, నా వృద్ధాప్యలో నువ్వు నాకు ఇచ్చిన బహుమానమయ్యా, ఆ వృద్ధాప్యలో నాకు ఇచ్చిన అనుగ్రహమయ్యా, ఆశీర్వాదమయ్యా, ఆ కొడుకునే అడుగుతున్నావు, అయినా సరే నా కొడుకు కన్నా నువ్వే నాకు ఇష్టము అన్నది నిరూపించడానికి తీసుకెళ్ళిపోతున్నాడండి. ఎంతవరకు తీసుకెళ్ళాడు తెలుసా? కత్తి పైకెత్తినంత వరకు తీసుకెళ్ళాడండి దేవుడు. తన కొడుకుని తన చేతులతో చంపినంత వరకు దేవుడు తీసుకెళ్ళాడు. ఒక్కసారి ఆ యొక్క సన్నివేశంలో మనముంటే ఎలాగుంటుందో ఆలోచించండి. నా కొడుకుని నేను ఆ యొక్క బలిపెట్టి మీద పడుకోబెట్టి నేను కత్తి ఎత్తితే నా పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించండి. నేను దేవుణ్ణి ఎక్కువ చేస్తానా, నా కొడుకుని ఎక్కువ చేస్తానా అంటే ఈ లోకరీతి చూస్తే నా కొడుకే నాకు కావాలంటానండి, దేవుణ్ణి పక్కన పెట్టేస్తాను. కానీ అబ్రాహాము గారు ఎంత విశ్వాసం చూపించారంటే, అయ్యా నా కొడుకు కన్నా నువ్వే నాకు ఇష్టమయ్యా, ఈ దినాన్ని అది కోరుతున్నాడని దేవుడు.
నువ్వు దేవుని ప్రేమించినప్పుడు సంపూర్ణంగా ప్రేమించాలండి. దేవుని ప్రేమించినప్పుడు సమర్పణతో కూడిన ప్రేమ చూపించాలి. అది దేవుడు కోరుతున్నాడండి. ఆ ప్రేమ మనం ఇవ్వలేకపోతున్నాం. ఆ ప్రేమను మనం ఇవ్వలేకపోతున్నాం అండి. ఆ సమర్పణతో కూడిన ప్రేమను మనం ఇవ్వలేకపోతున్నాం. అందుకే ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నాడు. ఆ పేద విధవరాలు ఆ 2 కాసులు సమర్పణతో దేవుని సమర్పించిందండి. ఆఖరిగా ఆమె అర్పించిన 2 కాసులు పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. పరమ తండ్రి అయిన దేవుడు ఆ 2 కాసులు స్వీకరించడానికి ముందంజ ఉంటున్నాడండి. ఆ పరమ తండ్రి దేవుడు చెప్తున్నాడు, అయ్యా వీరందరూ వారు కలిగిన సమృద్ధి నుంచి వేశారయ్యా, అది నాకు ముఖ్యం కాదు. ఈమె తమ లేమి స్థితిలో, తన లేమి స్థితిలో తనకంటే ఇంకా ఆ 2 కాసులు తప్ప ఇంకేమీ లేవయ్యా. ఆ 2 కాసులను సంపూర్ణ సమర్పణ నాకు సమర్పించింది. వీరేసిన కానుకల కన్నా ఈ తల్లి ఇచ్చిన కానుకే శ్రేష్టమైనది. ఈ తల్లి ఇచ్చిన కానుకే ఆశ్రయింపన్నది. ఈ తల్లి ఇచ్చిన కానుకే ధన్యత గలది. ఈ తల్లి ఇచ్చిన కానుకే నాకు విలువైనది. ఈరోజు కానుకగా నిన్ను నువ్వు దేవుని సమర్పించుకోండి. కానుకగా ఎప్పుడైతే మనల్ని మనం దేవునికి సమర్పించుకుంటామో మన ఆలోచనలు మారుతాయండి, మన తలంపులు మారుతాయి, మన ఉద్దేశాలు మారుతాయి. ఈ లోకపరమైన ఆలోచనలతో మనం ఉండవని, భౌతికమైన ఆలోచనలు ఉండవు. ఆ యొక్క ఆధ్యాత్మికమైన ఆలోచనలు రావాలంటే నిన్ను నువ్వుగా దేవునికి సమర్పితలవ్వాలండి. ఈ తల్లి తన్ను తనుగా దేవునికి సమర్పించుకుంది కాబట్టి ఆమెలో అన్ని లక్షణాలు కనబడుతున్నాయి. మనం ఏంటంటే మనము దేవునికి సమర్పించుకోం కాబట్టి మనం వేసే కానుకల గురించి ఆలోచిస్తామండి, మనం వేసే సంపద గురించి ఆలోచిస్తాం, మనం వేసే ఆ యొక్క దేవుడిచ్చిన ఈ లోకులు ఇచ్చిన ఆస్తుల కోసం ఆలోచిస్తాం. కానీ నీ అర్పణ శ్రేష్టమైనది ఉన్నప్పుడే దాన్ని స్వీకరిస్తాడండి. కయీను, నీ అర్పణలో శ్రేష్టత లేదయ్యా, నీ అర్పణలో శ్రేష్టత లేదు. ఆ యొక్క హేబెలు అర్పణలో శ్రేష్టత ఉంది. ఇదేనా మనం అర్పించే అర్పణలో శ్రేష్టత ఉందా? అపోస్తలుడైన పౌలు అంటాడండి, సజీవ యాగంగా మీ శరీరములను దేవునికి సమర్పించుకోండి. సమర్పణ అన్నది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆశీర్వాదం మనం చూస్తామండి. అట్టి దీవెన దేవుని మనం అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామని. పరిశుద్ధుని దేవ, జయంగల యేసయ్యని కొందునా తండ్రి, ఈ ఉదయకాలం తండ్రి ప్రభువా లైవ్లో వీక్షిస్తున్న వారే కానీ, రాజా, సంఘములో ఉన్న అయ్యా నీ బిడ్డలే కానీ అందరితోనూ మాట్లాడవయ్యా. మా అర్పణ ఏ రీతిగా ఉందో రాజా, మేము అర్పించే అర్పణలు స్వీకరించదగినవా లేక స్వీకరింపు లేనివి ఉన్నాయో మనం మేము పరీక్షించుకోవడానికి మీరు కృప చూపారు. మీకు స్తోత్రాలు తండ్రి. రాజా, ఈ తల్లి వలె మా జీవితాల్లో ఎట్టి యొక్క అమూల్యమైన శ్రేష్టత కలిగిన ఆశీర్వాదం మీ సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. రాజా, వాక్యం విత్తబడిందయ్యా, అది మంచి నేల పని విత్త మాదిరిగా ఫలించడానికి, వృద్ధి చెందడానికి, విస్తరించడానికి, వ్యాపించడానికి, భూమి నిండించడానికి రాజా శ్రేష్టమైన వాక్యంగా నువ్వు మార్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఎవరెవరు ఏ అవసరతలో ఎక్కడితో నీ సందుకొస్తున్నారు, ప్రతి ఒక్క అక్కర్లు ప్రతి ఒక్క అవసరతలు మీరు తీర్చి నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద, ప్రతి బిడ్డల మీదను సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.